ట్విట్టర్లో బాగా ట్రెండ్ అవుతుంది. రాత్రి నుంచి లక్షల ట్వీట్లు పడ్డాయి. ఏమని? రెండు రెండ్లు ఎంత? 4. 4 అని చెప్పి ఏంది గ్యారంటీ? 4 అని చెప్పి నువ్వు ప్రమాణం చెయ్యి. అరే రెండు రెండ్లు ఎంత? 4. 4 అని చెప్పి ఏంది నువ్వు ప్రమాణం చెయ్యి. నువ్వు ప్రమాణం చేస్తే రెండు రెండ్ల 4 అని నమ్ముతా. మరి రెండు రెండ్ల 4 అని చెప్పి ఎక్కడి నుంచి చెబుతున్నావు? అది మ్యాథమెటికల్ ప్రిన్సిపల్ కదరా బాబు. మరి రెండు రెండ్ల 4 అన్నది యూనివర్సల్ ఫ్యాక్ట్ కదా అన్నామనుకో, నేను నమ్మను. నాకు రెండు రెండ్ల 4 అని ప్రమాణం చేసి ఇవ్వు. ఇదంతా కనుక ఓత్ అనే హ్యాష్ ట్యాగ్ తోటి ట్రెండ్ అవుతుంది. ఎందుకని? రాహుల్ గాంధీకి లేఖ రాశారు కదా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, మీరు చెప్పినవన్నీ నిజమని చెప్పి ప్రమాణం చేయండి అని చెప్పి దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు రాహుల్ గాంధీ దేన్ని బేస్ చేసుకొని మహాదేవ్పూర్లో 1,00,000 ఓట్లు దొంగతనం చేశారని చెప్పి, దొంగగా వేసుకున్నారని చెప్పి మాట్లాడారు. ఎలక్షన్ కమిషన్ మహదేవ్పురకు సంబంధించి ఎన్నికల ఓటర్ లిస్టు ఇవ్వండి అని చెప్పి అడిగితే 7 అడుగుల ఎత్తుతో పెద్ద పెద్ద బుక్కులు పంపించారు కదా ఎలక్షన్ కమిషన్. ఆ బుక్కుల్లో ఉన్న డేటానంతా చూపించుకుంటూ ఎట్లా దొంగతనం చేశారో బయట పెట్టారు. ఎలక్షన్ కమిషన్ పంపించినటువంటి 7 అడుగుల బుక్కుల్లో డేటా అంతా క్రోడీకరించి ఆయన చెబితే నువ్వు ప్రమాణం చెయ్యి. ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? ఒక ఎలక్ట్రానిక్ డేటా అనేది రిలీజ్ చేసి ఎలక్ట్రానిక్ డివైస్ అనేది ఒకటి ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి, దేశానికి వేరెవరు ఎవరు అడిగితే వాళ్ళకు మేము నిజాయితీగా ఉన్నాము అని చెప్పి నిరూపించుకోవాలి. ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? మహాదేవపురంలో రాహుల్ గాంధీ గారు చెప్పింది అబద్ధము అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? సాయంత్రం 6 తర్వాత పోలైన ఓట్లు ఏదైతే ఉంటారో, ఎవరైతే ఓట్లు వేసి ఉంటారో ఆ వీడియో ఫుటేజ్ రిలీజ్ చేసి మేము కరెక్ట్ అని చెప్పి వాళ్ళు నిరూపించాలి. ఇవేమీ చేయలేదు అంటే ఫ్రాడ్ జరిగినట్లు వాళ్ళు అంగీకరిస్తున్నట్లే కదా. రెండు రెండ్ల 4 అంటే ఆ ప్రమాణం చేయన్నామంటే దాని ఉద్దేశం ఏమని? రాహుల్ గాంధీ చెప్పిన దాని మీద ఒక మీడియా సమావేశం పెట్టలేకుండా, ఆయన అడిగినట్లు ఎలక్ట్రానిక్ డివైస్ ఇవ్వలేకుండా, ఆయన అడిగినట్లు సాయంత్రం 6 తర్వాత పోలైన వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయలేకుండా, ఆయన చూపించినటువంటి మొత్తం ఓట్ల దొంగతనాన్ని కనీసం 1% కానీ తప్పు అని చెప్పే ధైర్యం చేయలేకుండా, నువ్వు చెప్పావా ఆ ప్రమాణం చెయ్యి అని ఎలక్షన్ కమిషన్ అంటుంది అంటే వాళ్ళ దొంగతనాన్ని ఈసీ అంగీకరించినట్లే కదా అని చెప్పి నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. బట్ నిజమే కదా, దొంగతనాన్ని ఈసీ అంగీకరించినట్లే కదా. అంగీకరించకపోతే 7 తర్వాత పోలింగ్ జరిగిన వీడియో బయట పెట్టాలి. అంగీకరించకపోతే ఎలక్ట్రానిక్ డివైస్లో ఓటర్ డేటా ఇవ్వాలి. అంగీకరించకపోతే రాహుల్ గాంధీ చూపించిన డేటా తప్పు అని మీడియా సమావేశం పెట్టి అలాగే నిజాలు చూపించాలి. ఏమీ చేయట్లే. రాహుల్ గాంధీ నువ్వు చెప్పింది నిజమా, ప్రమాణం చేయి. ఒక దేశంలో ప్రతిపక్ష నాయకుడు ఆయన చెప్పిండేదే ప్రమాణం, ఇంకా కాదని నువ్వు కదా చూపెట్టాలి. ఒక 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 కన్స్టిట్యూషనల్ వ్యవస్థ, ఒక జ్యుడిషియరీ పవర్స్ ఉన్నారు రా బాబు మీరు. అరే మీరేమీ చేయకుండా రాహుల్ గాంధీ ప్రమాణం చేయంటారు. నిజాలు కళ్ళ ముందు ఎత్తి ప్రమాణం, అదేం పొలిటికల్ విమర్శలు కాదు ఆయన చేసింది. ఈసీ ఇచ్చినటువంటి డేటాను క్రోడీకరించి చెప్పారు. ఇప్పుడు 3 రోజులే అంటే ఈసీ అంగీకరించినట్లే కదా. అదే నెట్టింట చర్చ జరుగుతూ ఉంది, ఫుల్ ట్రెండింగ్, ఈసీ ఒప్పుకున్నట్లే. మరి డెమోక్రసీని అంతం చేసే కుట్రలకు రచించారు, ఇప్పుడు అటువంటి ఈసీకి ఎలా బుద్ధి చెప్పాలి అన్నది నెట్టింట జరుగుతున్నటువంటి చాలామంది చర్చలో పాటించే భాగస్వాములు అవుతూ ఉన్నారు. మన తెలుగు వాళ్ళు చెత్త నాన్సెన్స్తో బిజీగా ఉన్నారు, కానీ జాతీయ స్థాయిలో ఇది పెద్ద చర్చ జరుగుతూ ఉంది. మరి దీనికి ముగింపు ఎక్కడ? ఈసీ వాళ్ళు బాధ్యత వహించరా? మినిమం అకౌంటబిలిటీ లేదా? అదేందో ఒక మీడియా సమావేశం పెట్టి చెప్పరేంది? అసలు ఇంత బాధ్యత లేని వాళ్ళు ఏందబ్బా ఎన్నికల వ్యవస్థ నడిపించేది?